క్రీస్తు నామమున అందరికీ వందనములు. జయించువారు పొందే ఆధిక్యతలు ఏమిటి? జయించువారు ఎవరు? వారు వేటిని జయిస్తారు? వారు పొందబోయే ఆధిక్యతలు ఏమిటి? మొదలగు విషయాలను ప్రకటన గ్రంథ సత్యాలు శీర్షికలో భాగంగా ఈరోజు ప్రకటన గ్రంథం 15వ అధ్యాయము 1 నుంచి 4 వచనములు. మరియు ఆశ్చర్యకరమైన మరి ఒక గొప్ప సూచన పరలోకమందు చూచితిని. అదేమనగా 7 తెగులు చేత పట్టుకుని ఉన్న 7 దూతలు. ఇవే కడవరి తెగుళ్ళు, వీటితో దేవుని కోపము సమాప్తమాయెను. మరియు అగ్నితో కలిసి ఉన్న స్ఫటికపు సముద్రం వంటిది ఒకటి నేను చూచితిని. ఆ క్రూర మృగమునకును దాని ప్రతిమకును దాని పేరుగల సంఖ్యకును లోబడక వాటిని జయించిన వారు దేవుని వీణలు గలవారై ఆ స్ఫటికపు సముద్రమునొద్ద నిలిచియుండుట చూచితిని. వారు, ప్రభువా, దేవా, సర్వాధికారి, నీ క్రియలు ఘనమైనవి, ఆశ్చర్యమైనవి. యుగములకు రాజా, నీ మార్గములు న్యాయములను సత్యములునై ఉన్నవి. ప్రభువా, నీవు మాత్రము పవిత్రుడవు, నీకు భయపడని వాడెవడు? నీ నామమును మహిమపరచని వాడెవడు? నీ న్యాయ విధులు ప్రత్యక్షపరచబడినవి కనుక జనములందరూ వచ్చి నీ సన్నిధిని నమస్కారము చేసెదరని చెప్పుచు దేవుని దాసుడగు మోషే కీర్తనయు గొర్రెపిల్ల కీర్తనయు పాడుచున్నారు. జయించు వారు ఎవరనగా క్రూర మృగమునకు అనగా క్రీస్తు విరోధికి, వాని ప్రతిమకు మరియు వాని పేరుగల సంఖ్యకు లోబడక వాటిని జయించిన వారు మరియు సాతానును జయించిన వారు. ప్రకటన 15:2 వచనం మరియు ప్రకటన 12:11 వచనం. వీరు పొందబోయే ఆధిక్యతలు ఏమిటంటే, వీరు దేవుని పరదేశంలో ఉన్న జీవవృక్ష ఫలములను భుజిస్తారు. ప్రకటన 2:7 వచనం. వీరు రెండవ మరణమైన నరకము నుండి ఏ హానియు చెందరు. ప్రకటన 2:11. వీరు మరుగై ఉన్న మన్నాను భుజిస్తారు మరియు తెల్లని రాతిపై చెక్కబడిన కొత్త పేరు వీరు పొందుతారు. ప్రకటన 2:17. వీరు జనుల మీద అధికారం పొందుతారు, అనగా 1000 ఏండ్ల పాలనలో క్రీస్తుతో కూడా పరిపాలిస్తారు. ప్రకటన 2:26. వీరు తెల్లని వస్త్రములు ధరించుకుంటారు. జీవగ్రంథములో నుండి వీరి పేరు ఎంత మాత్రమును తుడుపు పెట్టబడదు. యేసుక్రీస్తు వీరి పేరును తండ్రి ఎదుట, దూతల ఎదుట ఒప్పుకుంటాడు. ప్రకటన 3:5. వీరు దేవుని ఆలయంలో స్తంభంగా చేయబడతారు. వీరి మీద నూతన యెరూషలేమును, దేవుని పట్టణపు పేరు మరియు యేసుక్రీస్తు పేరు రాయబడుతుంది. ప్రకటన 3:12. వీరు యేసుక్రీస్తుతో కూడా సింహాసనం మీద కూర్చుంటారు. ప్రకటన 3:21. వీరు దేవుని సముఖంలో ఉన్న అగ్నితో కలిసి ఉన్న స్ఫటికపు సముద్రం వద్ద నిలిచి దేవుని కీర్తిస్తారు. ప్రకటన 15:2-4 వచనములు. వీరు కొత్త ఆకాశమును, క్రొత్త భూమిని, నూతన యెరూషలేమును పట్టణాన్ని స్వతంత్రించుకుంటారు. వీరు దేవుని కుమారులుగా ఉంటారు. ప్రకటన 21:1-7 వచనములు.
మీకు ఈ అంశం నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you.